ఇప్పుడే అదిరిపోయే శుభవార్త. సో ఏపీలో అధికార పార్టీ మేనిఫెస్టోలో ఉచిత గ్యాస్ సిలిండర్లు, అవును ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వబోతున్నట్లుగా క్లియర్గా అయితే తెలుస్తుంది. ఏపీలోని మనకి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేసే విధంగా అయితే ఇక్కడ మేనిఫెస్టోలో అయితే అడవాడైతే చేయబోతున్నారన్నమాట. ఎందుకంటే మొత్తంగా చూసుకున్నట్లయితే పక్కనే ఉన్న రాష్ట్రంలో తెలంగాణలో చూసుకున్నట్లయితే 7 గ్యాస్ సిలిండర్లు రాయితీ మీద అయితే పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు మనకి ఎన్నికల హడావుడిలో నేపథ్యంలో మేనిఫెస్టోలో గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. మ్యాక్సిమం ఒక 5 సిలిండర్ల వరకు కూడా ఈ సబ్సిడీ మీద అయితే గ్యాస్ సిలిండర్లు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. అయితే గ్యాస్ సిలిండర్లు అనేవి మ్యాక్సిమం మహిళలకు రేషన్ కార్డు ఉండి అదేవిధంగా మహిళల పేరుతో ఉన్న వాటికి ఇస్తారా లేదంటే ఇక పురుషుల పేరు మీద ఉన్న వాటికి కూడా ఇస్తారనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. మొత్తం మీద అయితే గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయడానికి అయితే ఈ మేనిఫెస్టోలో సిద్ధం అయితే చేస్తున్నారు. సో ఇది మనకి ఏపీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంటాను.